హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈ వింటర్ సీజన్లో చాలామందికి గొంతు నొప్పి, జలుబు, దగ్గుతో చాలామంది బాధపడుతూ ఉంటారు. నేనైతే ఇప్పుడు రెండు చిట్కాలు అయితే చెప్తానండి. అవేంటో కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను పొట్టు తీసేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. అల్లం, అలాగే ఇది తేనె అండి. పతాంజలి హనీ మాత్రమే వాడతాను ఎప్పుడు. మీ దగ్గర ఏ ఏ హనీ ఉంటే అది వాడుకోవచ్చు. అల్లం వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుక్కోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ తరిగి పెట్టుకున్న అల్లం ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలండి. ఒక గ్లాస్ వాటరు హాఫ్ గ్లాస్ అయిపోయే వరకు మరిగించాలండి. ఆటోమేటిక్గా కలర్ కూడా వాటర్ చేంజ్ అయిపోతాయి, మీకు తెలుస్తుంది. ఇలా బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు టీ వడపోసుకునే చిక్కంతో ఈ వాటర్ అయితే వడపోసేసుకుందామండి. ఇలా వడపోసుకున్న దాంట్లో హనీ ఉంది కదండి, తేనె, అది నేనైతే ఒక స్పూన్ మాత్రమే కలుపుతానండి. ఎందుకంటే వేడి చేస్తుంది అంటారు, అందుకనేసి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని బాగా కలుపుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే టీ తాగుతాం కదండి, అలాగే తీసేసుకోవాలి. ఈ మిగిలిపోయిన వడపోసుకున్న అల్లం ఉంది కదా, దాంట్లో కూడా కొంచెం తేనె వేసుకుని తింటే మంచిదండి. ఇప్పుడు రెండో చిట్కా ఏంటో కూడా చూసేద్దాం, వచ్చేయండి. మిరియాలు పాలండి, ఇందులో పసుపు వేసుకుని తీసుకుంటే చాలా మంచిది. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుంటున్నానండి. పచ్చి పాలే తీసుకుంటున్నాను. గ్లాస్ పాలు వేసేసుకున్న తర్వాత నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మిరియాల పౌడర్ అండి ఇది. ఎప్పుడు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇది ఎలా చేసుకోవాలంటే ఆయిల్ లేకుండా వేయించుకుని పౌడర్ చేసేసుకోవడమే అండి. ఇది కొంచెం తీసుకుంటున్నాను. అలాగే కొంచెం షుగర్ కూడా వేసుకోవాలండి, ఎక్కువ కాదు, ఎంత కొంచెం షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా మరగబెట్టుకోవాలండి. బాగా ఇలా మరగనివ్వాలి పాలు. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు గ్లాస్లో కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు వేసుకుని ఆ పాలు వేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే తాగేయాలండి. ఈ రెండు చిట్కాలు కూడా గొంతు నొప్పి, జలుబుకి, అలాగే దగ్గుకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనం ఇందాక అల్లం వాటర్ చూసాం కదండి, హాట్ వాటర్, అవి మార్నింగ్ పరగడుపునే తీసుకోవాలండి. అలాగే మిరియాల పాలు వచ్చేసి నైట్ పడుకునేటప్పుడు తాగాలి. అలా చేస్తేనే బాగా ఉపశమనం జరుగుతుందండి. ఒకవేళ ఇవి వాడినా కూడా మీకేమీ తగ్గకపోతే ముందు డాక్టర్ని సంప్రదించడమే మంచిది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.